ఇవాళ మనం మాట్లాడే topic depression and heart disease. So ప్రపంచంలో depression and heart disease are one of the most common disabling conditions. In fact WHO ప్రకారం by 2025 depression will be the second leading cause of disability in the world. So ఈ రెండింటి మధ్యలో సంబంధం ఏంటి అంటే, what has been observed is heart attack వచ్చిన తర్వాత డిప్రెషన్ పర్సంటేజ్ అన్నది ఇంక్రీజ్ అవుతుంది పేషెంట్స్లో. వైస్ వర్సా డిప్రెషన్తో బాధపడుతున్న వాళ్ళలో హార్ట్ రిలేటెడ్ కండిషన్స్ రావడం ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ ప్రతి ఐదుగురు హార్ట్ అటాక్ పేషెంట్స్లో ఒకరు డిప్రెషన్తో డయాగ్నోజ్ అవుతున్నారు ప్రస్తుతానికి. సో డిప్రెషన్ వల్ల హార్ట్ పైన పడే ఇంపాక్ట్తో పాటు there are other things that happen if someone diagnosed with heart attack, వాళ్ళలో డిప్రెషన్ డెవలప్ అయితే. One of the common things is కుంగుబాటు ఎక్కువ అవ్వడము, పని చేయలేకపోవడము, నిస్సహాయత, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తక్కువ అయిపోవడము, అదేవిధంగా ఇంక్రీజ్డ్ స్మోకింగ్ కానివ్వండి, లేదా ఆల్కహాల్ కన్జంప్షన్ ఎక్కువ అవ్వడం కానివ్వండి, స్లీప్ డిస్టర్బెన్సెస్, ఇవి చాలా కామన్గా కనిపిస్తూ ఉంటాయి. సో వీటి ద్వారా ఏమవుతుంది అంటే కేవలం డిప్రెషన్ పెరగడమే కాకుండా వాటితో పాటు హార్ట్ అటాక్ కానివ్వండి, హార్ట్ ఫెయిలియర్ కానివ్వండి ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే సేమ్ డిప్రెషన్ వల్ల డయాబెటీస్ రిస్క్ ఎక్కువ అవ్వడము, షుగర్ లెవెల్స్ పెరగడము, బ్లడ్ ప్రెషర్ తేడాలు రావడము, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల థైరాయిడ్ ప్రాబ్లం కానివ్వండి, ఇంక్రీజ్డ్ థైరాయిడ్ కానివ్వండి, హైపోథైరాయిడిజం కానివ్వండి, ఇలాంటి కండిషన్స్ కామన్గా వస్తూ ఉంటాయి. వీటితో పాటు ఈ డిప్రెషన్తో సఫర్ అయ్యే వాళ్ళు జనరల్గా కాన్ఫిడెన్స్ కోల్పోవడము, తను ముందు చేయగలిగే పని చేయలేకపోవడము, పని పైన ఇంట్రెస్ట్ తగ్గడము, హైపర్ టెన్షన్ కానివ్వండి, కొలెస్ట్రాల్ సంబంధిత మందులు కానివ్వండి, లేదా హార్ట్ అటాక్ సంబంధిత మందులు కానివ్వండి వాడడం తక్కువ చేయడము, గిల్ట్తో సఫర్ అవ్వడము, ఇవి కామన్గా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇందులో ఒక చిన్న ఇబ్బంది ఏమవుతుంది అంటే వీటిని డయాగ్నోస్ చేయడం కొంచెం డిఫికల్ట్ అవుతుంది. ఎందుకంటే డిప్రెషన్తో పాటు హార్ట్ అటాక్ ఉన్న హార్ట్ కండిషన్స్ ఉన్న వాళ్ళలో సిమ్టమ్స్ సేమ్గా కనిపిస్తాయి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ తొందరగా అలసిపోవడము, చిరాకు రావడము, ఊరికే కోపం రావడము, నిద్రలో డిస్టర్బెన్సెస్ రావడము, ఇలాంటివి కామన్గా కనిపించడం వల్ల most of the time depression అన్నదాన్ని జనరల్ ఫిజిషియన్స్ కానివ్వండి, కార్డియాలజిస్ట్ కానివ్వండి గుర్తించడంలో కొద్దిగా కష్టమవుతుంది. అలాంటి పేషెంట్స్ కనుక ఆఫ్టర్ హార్ట్ అటాక్ కానివ్వండి, are stent placement అవ్వనివ్వండి, పేస్ మేకర్ ప్లేస్మెంట్ అవ్వనివ్వండి, ఇలాంటి లక్షణాలు కనిపించిన వాళ్ళు ఒకవేళ ఒక సైకాట్రిస్ట్ని మీట్ అయినట్టయితే వాటికి తగిన చికిత్స ఉంది. ఆ చికిత్సతో పాటు ఏమవుతుంది అంటే ఇలాంటి ఫిజికల్ సిమ్టమ్స్లో ఇంప్రూవ్మెంట్తో పాటు మెంటల్ సిమ్టమ్స్లో కూడా ఇంప్రూవ్మెంట్ డెఫినెట్గా కనిపిస్తుంది. ఇంకొక కామన్ అపోహ సొసైటీలో ఏముంటుంది అంటే సైకాట్రిక్ మందులు అనగానే అడిక్ట్ అవ్వడం కానివ్వండి, బాగా నిద్ర పడుతుంది అనుకోవడము, అతిగా నిద్రపోతారు అనుకోవడము, వెయిట్ గెయిన్ అవుతుంది అనుకోవడము, ఇలాంటివి కామన్గా అపోహలు ఉంటాయి. కానీ ఇవన్నీ కేవలం అపోహలు, నిజం ఒక 10% కూడా ఉండదు. సో ఈ లక్షణాలతో బాధపడుతున్న వాళ్ళు, హార్ట్ కండిషన్స్తో సఫర్ అవుతున్న వాళ్ళు, లేదా increased risk of heart conditions ఉన్న వాళ్ళు ఒక సైకాట్రిస్ట్ని కలిసి మెడికేషన్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్.